Hi friends, welcome to Telugu K R P pixel L E D. Friends, ఇవి wi-fi కంట్రోలర్లు, మల్టీ లాంగ్వేజ్, మల్టీ సైజ్. మీరు కిందకి ఇరవై ఐదు బల్బులు వేసినా, ముప్పై బల్బులు వేసినా, ఇరవై యాభై బల్బులు వేసినా మల్టీ సైజ్, మల్టీ లాంగ్వేజ్. ఓకేనా, అర్థమైందా? మల్టీ సైజ్ అంటే మీరు సైజు మీరే సెలెక్ట్ చేసుకోవచ్చు, పదహారా, ఇరవయా, ఇరవై ఐదా, ముప్పై అనేది. అలాగే దీనిలో డిజైన్స్ కూడా మీరు బల్బులు చేంజ్ చేసిన కొద్దీ డిజైన్స్ మారుతూ ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే దీనిలో ఉన్న options Z type, S type రెండింటికి వర్క్ అయింది. రెండు డేటాలు ఉంటాయి దీనికి. ఒక డేటా వన్ మీద ఒక ఈ డేటా అనేవి రెండు ఉంటాయి. డేటా వన్ మీద ఇరవై దండలు, డేటా టూ మీద ఇరవై దండలు వేసుకుని చూడండి. మీరు వీడియో చూడకపోతే దీని కింద మన లోగో, ఛానల్ లోగో కింద కనిపించే యారో ఎదురుగా ఉన్న లింక్ని క్లిక్ చేయండి. దీనికి సంబంధించిన వీడియో ప్లే అయింది. Thank you. జై హింద్, బాయ్.